నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు రోజుల పాటు సింగపూర్లో పర్యటించారు. మరి పర్యటన అనంతరం స్వదేశానికి కూడా ఆయన వస్తున్నారు. మరి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటన వెళ్తాను అని చెప్పారో అప్పటి నుంచి కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మొదలుకొని వైసీపీ నేతలందరూ కూడా తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మరి ఈ విమర్శలను ఏ విధంగా చూడాలి? మరి మొత్తానికి అసలు సింగపూర్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో చేసుకున్నటువంటి ఒప్పందం రద్దవ్వడానికి కారణాలేంటి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా సింగపూర్ ప్రభుత్వం Amaravati seed project master plan ఇవ్వడానికి ముందుకు వచ్చింది సార్. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రాగానే సింగపూర్ గవర్నమెంట్ ఎగ్జిట్ అయిపోయింది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సింగపూర్ పర్యటనకు వెళ్తా అన్నారో అప్పటి నుంచి కూడా వైసీపీ తీవ్ర విమర్శలు చేస్తుంది ఈ పర్యటన గురించి. అసలు ఈ విమర్శలను ఏ విధంగా చూడాలి? మరో పక్క అసలు సింగపూర్ ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో ఒప్పందం చేసుకుందో ఇది రద్దయిపోవడానికి కారణాలు ఏమంటారు?
మెయిన్ కారణం జగన్మోహన్ రెడ్డి అత్యాశ. జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే, ముఖ్యమంత్రి కావటానికి ముందు ఈ అమరావతి అనేది ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఉన్నాయి, మనం ముఖ్యమంత్రి అయితే కొట్టేయచ్చు అన్న ఐడియాలోనే ఉన్నాడు తప్ప, అమరావతి అనేది ఒక మన రాష్ట్రానికి ఒక రాజధాని, ఈ రాజధాని అంటే ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తి, మనది కాదు అనుకోలే. ప్రజలకి సంబంధించింది ఏముంది, మన ఆస్తే అనుకున్నాడు. అనుకొని ఏం చేశాడంటే, అప్పట్లో చంద్రబాబు నాయుడు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముందర మీరు మీరు గమనిస్తే, జాగ్రత్తగా గమనిస్తే, అమరావతిని రాజధానిగా చేయటానికి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఒప్పుకున్నాడు. ముప్పై మూడు వేలు ఏంటంటే యాభై వేల ఎకరాలు ఉండాలన్నాడు. అన్న తర్వాత అసెంబ్లీలో మొత్తం ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ఎవరూ కూడా ప్రొటెస్ట్ చెప్పలేదు. అంటే జగ మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి నిరసన వ్యక్తం చేయలేదు, యాక్సెప్ట్ చేశాడు, welcome చేశాడు. దాంతో అమరావతిని రాజధానిగా డిక్లేర్ చేసి పనులు మొదలుపెట్టారు. ఇది కదా జరిగింది. ముందర ఒప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు అంటే, అప్పట్లో ఏమనుకుని ఉండుంటాడు అంటే, మనం ముందర ఒప్పుకుందాం, ఒప్పుకున్న తర్వాత పనులు మొదలు పెడతారు, ఆ తర్వాత మనం ఎట్లయినా ఏదో ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి ఎట్లయినా అధికారంలోకి వద్దాం, ఈ ల్యాండ్లన్నీ కొట్టేద్దామని ప్లాన్ చేశాడు. అంతే కదా. ఇప్పుడు జరిగిన పరిణామ క్రమం చూస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఇట్లా ఆలోచించి అమరావతికి ఒప్పుకున్నాడు అనుకోవాల్సి వస్తుంది. తర్వాత ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి మీద దృష్టి పెట్టి మూడు రాజధానులని చెప్పి ఈ అమరావతి ల్యాండ్స్ కొట్టేద్దాం, విశాఖపట్నంలోనేమో విశాఖ ఉక్కు ల్యాండ్స్ కొట్టేద్దాం, విశాఖ స్టీల్ ప్లాంట్ ల్యాండ్స్ కొట్టేద్దాం, అమరావతిలో మొత్తం డిఫంక్ట్ చేసేసి ఈ ల్యాండ్లు కొట్టేద్దాం అని ప్లాన్లు వేసుకున్నాడు. ఈ ప్లాన్లు ఇంప్లిమెంట్ చేయటానికి, ఈ ప్లాన్లు ఇంప్లిమెంట్ చేసేదానికి సింగపూర్ కన్సార్షియం తోటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసుకున్న seed capital core area development agreement అడ్డంగా ఉంది. అందుకని ఏం చేశాడు, ఈ కోర్ క్యాపిటల్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ని ఏకపక్షంగా రద్దు చేశాడు. ఏకపక్షంగా. జనరల్గా ఏంటంటే రెండు దేశాల మధ్య సంబంధాలకి చెందిన విషయం ఇది. అంటే మధ్యలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉంటుంది. నువ్వు రాష్ట్రం, ఒక రాష్ట్రం నేరుగా వేరే దేశంతో టైఅప్ కాలేదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని అడగలేదు, సింగపూర్ని అడగలేదు, ఎవరిని అడగకుండా ఆ ఏదైతే ఫస్ట్ సిటీ ప్రాజెక్ట్ ఉందో దాన్ని ఏకపక్షంగా రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రద్దు చేయటానికి ముందర వాళ్ళతోటి మాట్లాడాడు. నాకు నూట నలభై మూడు కోట్లు ఇస్తే నేను మీతో అగ్రిమెంట్ అవుతాను, లేకపోతే రద్దు చేస్తాను అన్నాడు. సింగపూరు గవర్నమెంట్ కానీ, సింగపూర్లో ఉండే కంపెనీలు, అక్కడి నుంచి ఆపరేట్ చేసే కంపెనీలు కానీ, సింగపూర్ కన్సార్షియం కానీ ఎవ్వరూ కూడా లంచాలు ఇవ్వరు, ఎవ్వరికీ ఇవ్వరు. అది corruption free country, corruption free country. మొత్తం ప్రపంచంలోనే అసలు అవినీతి రహిత దేశాలలో మూడో స్థానంలో ఉంటుంది. అటువంటి కంట్రీని మనోడు అడిగాడు. అడిగిన తర్వాత మేము అటువంటి పనులు మేము చెయ్యము అని చెబితే ఏకపక్షంగా రద్దు చేసుకున్నాడు. ఏకపక్షంగా వాళ్ళతో కూడా చెప్పలేదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ తీసుకోలేదు. దేంతో ఏమైపోయింది అంటే మన దేశానికి సింగపూర్కి మధ్యలో విశ్వసనీయత దెబ్బతిన్నది. ఈ ఇండియాతోటి ప్రాజెక్టులు ఇంకా మనం చేయకూడదు,
రాష్ట్రమే కాకుండా
దేశానికి ఎఫెక్ట్ చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. దేశం ఒక్కసారిగా రెండు దేశాల మధ్య అగాధం ఏర్పడ్డది ఈ జగన్మోహన్ రెడ్డి అత్యాశ వల్ల. దాంతో సింగపూర్ వాళ్ళు వాళ్ళు రాలేదు. వాళ్ళు దాదాపుగా కొన్ని అంటే లెక్క తెలియదు కానీ చాలా నష్టపోయారు. జగన్మోహన్ రెడ్డి చేసిన పనితోటి సింగపూర్ కన్సార్షియంకి నష్టం వచ్చింది. ఆ నష్టం కారణంగా వాళ్ళు అసలు ఆపరేషన్స్, ఇండియాలో ఆపరేషన్స్ అన్నీ ఆపేశారు.
అంత దారుణమైన చర్యకి పాల్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సింగపూర్ వెళ్ళటానికి ముందు సింగపూర్ వెళ్ళటానికి ముందు చంద్రబాబు నాయుడు భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ తోటి ఈ విషయం మీద కూలంకషంగా డిస్కస్ చేశాడు. ఎట్లా చేయాలి, ఏంటి మన గవర్నమెంట్ పాలసీ ఏంటి, మనం దెబ్బతిన్న సంబంధాలని పునరుద్ధరించుకుందామా వద్దా అని అన్ని క్లారిఫికేషన్లు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు సింగపూర్ టూర్ పెట్టుకున్నాడు. సింగపూర్లో అంటే మామూలుగా అంటే మళ్ళీ ఆ ఫస్ట్ సిటీ ఆ ప్రాజెక్టు రాదు అనేది చంద్రబాబు నాయుడు కూడా తెలుసు. ఎందుకు అంటే ఒకసారి రద్దు అయిపోయిన ప్రాజెక్టుని మళ్ళీ బతికించటానికి ఆ దేశం ఇష్టపడదు, మన రాష్ట్రానికి కూడా అంత వెసులుబాటు ఉండదు, వీలుండదు. సో అందుకని ఆ ప్రాజెక్ట్ రాదు అని తెలుసు. ఆ ప్రాజెక్టు రాదు కాబట్టి, రాలేదు కాబట్టి, రానివ్వలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు సింగపూర్ వెళ్ళి సింగపూరు ఆ మొత్తం దేశ పెద్దలతోటి అందరితోటి మాట్లాడి వాళ్ళకి సారీ చెప్పి వాళ్ళ దగ్గర నుంచి అక్కడ ఏంటి అంటే లాజిస్టిక్స్ మీద పెద్ద రోడ్ షో జరుగుతున్నది అక్కడ. ఆ లాజిస్టిక్ రోడ్ షోలో పార్టిసిపేట్ చేయాలి. ప్రపంచంలో ఏ కంపెనీ అయినా సరే సింగపూర్లో ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది. అటువంటి మంచి కంట్రీ సింగపూర్, అంటే అవినీతి రహిత దేశం కదా, అందుకని అన్ని కంపెనీలు అక్కడికి వచ్చి ఉంటాయి. సో మిగిలిన అన్ని కంపెనీలతో కూడా మనం మాట్లాడచ్చు, ఆ రోడ్ షోలో పార్టిసిపేట్ చేయొచ్చు. చేయటం వల్ల మళ్ళీ భారతదేశ ప్రతిష్ట పెంచాలి అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు సింగపూర్ మంత్రి చాలా స్పష్టంగా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి చేసిన చర్య వల్ల మాకు నష్టం రావటం వల్ల మేము అసలు భారతదేశం వైపే చూడటం లేదు, మేము మానేశాము. ఈ రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి అక్కడ జరిగిన రాజకీయ పరిణామాలన్నీ కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల మాకు ఆంధ్రప్రదేశ్ అంటే గౌరవం పెరిగింది, భారతదేశంతో మేము సంబంధాలని మేము పునరుద్ధరించుకోవటానికి మేము రెడీగా ఉన్నాము అని చెప్పి సింగపూర్ ప్రభుత్వం మొత్తం మారిపోయి వాళ్ళందరూ భారతదేశం వైపు అంటే ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ మళ్ళీ పునరుద్ధరించటానికి చంద్రబాబు నాయుడు పర్యటన దోహదపడ్డది. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కాదు, భారతదేశం మొత్తానికి, దేశాన్ని మొత్తం పరువు ప్రతిష్టలకు సంబంధించింది ఆయన పునరుద్ధరించి వచ్చాడు. అంటే జగన్మోహన్ రెడ్డి డిస్ట్రక్షన్ మనం అనుకున్నాం ఏదో అమరావతిలో ప్రజావేదిక కూల్చటం వరకే, లేదు మూడు రాజధానులు అని చెప్పి చెప్పటం వరకే, లేదు దళితుల్ని వీళ్ళందరినీ కూడా ఊచకోత కోయటం వరకే అన్న వరకే అనుకున్నాం మనం. కానీ అంతర్జాతీయ సంబంధాలను కూడా దెబ్బతీసేలాగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించాడు. ఇప్పుడు రికార్డ్స్ స్ట్రైట్ చేసి వచ్చాడు చంద్రబాబు నాయుడు. రికార్డ్స్ స్ట్రైట్ చేసుకున్నాడు. చేసుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి లాజిస్టిక్స్, ఆ మౌలిక సదుపాయాలని మనం పెంచుకోవాలి అనేది లాజిస్టిక్ పాలసీ మీద ఒక పత్రాన్ని రిలీజ్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. లాజిస్టిక్స్ కనుక మనం పర్ఫెక్ట్గా చేయగలిగితే ఓడరేవులు, విమానాశ్రయాలు, రోడ్డు రవాణా సౌకర్యాలు ఇవన్నీ మనం మెరుగుపరుచుకుంటే, స్టోరేజ్ కెపాసిటీలు పెంచుకుంటే మనం గ్రీన్ హైడ్రోజన్ దగ్గర నుంచి అన్నీ కూడా మనం ఎగుమతి చేయొచ్చు. ఆంధ్రప్రదేశ్కున్న తీర ప్రాంతాన్ని వాడుకొని ఓడరేవుల ద్వారా తక్కువ ఖర్చుతోటి మనం విదేశాలకి ఎగుమతి చెయ్యొచ్చు అన్న కాన్సెప్ట్ని డెవలప్ చేసి ఆ కాన్సెప్ట్ సింగపూర్ పర్ఫెక్ట్గా అమలు చేస్తున్నది. అందుకని లాజిస్టిక్స్లో భారత్కి సహాయం అందించాలని చెప్పి అడగటానికి చంద్రబాబు పర్యటన ఆయన ఉద్దేశించుకున్నాడు. అదే నెరవేర్చుకొని రిటర్న్ అయ్యాడు.
మరి జగన్మోహన్ రెడ్డి అత్యాశ వల్లే సింగపూర్ గవర్నమెంట్తో ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఒప్పందం చేసుకుందో అది రద్దు అయిందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.